హృదయపూర్వక నమస్కారాలు. గత 43 సంవత్సరాల క్రితమే INDRAVELLY పోరాటము ఆదివాసులందరూ కూడా వాళ్ళ హక్కుల కోసం అందరూ కూడా సంఘటితమయ్యి పోరాటం చేయడం జరిగింది. ఆనాడు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళకు సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నీ కూడా అమలు కావాలన్న ఉద్దేశంతో ఆదివాసులందరూ కూడా ఏకమై రైతు సంఘం కూలీ పేరు మీద మరి సభ పెట్టడం జరిగింది. కానీ ఆనాటి పాలకులకు మరి ఆదివాసుల ఏదైతే ఉద్యమము, ఆదివాసులు వాళ్ళ హక్కులు ఎవరు కూడా అడగద్దన్న ఉద్దేశంతో ఒక కక్షపూరితంగా ఆదివాసులను ఆనాడు ఆదివాసుల మీద కాల్పులు జరిపి అనేక ఆదివాసులను చంపడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా వాళ్ళు దేనికోసం అయితే పోరాటం చేసినారో ఆ పోరాటానికి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు దాన్ని గుర్తించలేదు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే, ఆనాడు 81లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలోనే ఇక్కడ కాల్పులు జరపడం జరిగింది. అదే రకంగా మొన్న మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కాల్పులు చంపిన తర్వాత ఈనాడు నివాళులు అర్పించడం జరుగుతుంది. నివాళులు అర్పించడం కాదు, ఆనాడు ఆదివాసులు దేనికోసం అయితే పోరాటం చేసినారో ఆ పోరాటము వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసినారు కాబట్టి ఆ హక్కుల్ని మరి వాళ్ళ హక్కుల్ని తీర్చాలని కూడా మేము ఆదివాసుల తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఇవాళ ఆదివాసులు ఆనాడు సంఘటితమై పోరాటం చేయడం జరిగింది. ఇవాళ అనేక రకాల తెలంగాణ రాష్ట్రంలో పార్టీలన్నీ కూడా ఆదివాసులు ఎక్కడన్నా కూడా వాళ్ళు ఐక్యతగా పోరాటం చేయడానికి ప్రయత్నం చేస్తే ఆదివాసీ నాయకుల మీద గాని, ఆదివాసీ పెద్దల మీద గాని కేసులు పెట్టి ఇవాళ ప్రభుత్వాలు భయపెట్టే పరిస్థితిలో ఉంది. అదే రకంగా రాబోయే రోజులలో కూడా అదే రకంగా చేసే ప్రభుత్వాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆదివాసులందరూ కూడా ఆనాడు ఆదివాసులు వాళ్ళ హక్కుల కోసం ఏ విధంగా అయితే పోరాటం చేసినారో అదే రకంగా మళ్ళీ కూడా ఆదివాసులు ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఆదివాసులను నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇవాళ రాబోయే ఎన్నికలలో ఏదైతే పార్లమెంట్ ఎన్నికలలో మరి ముగ్గురు అభ్యర్థులు కూడా ఆదివాసులు ఇవ్వడం జరిగింది, ఆదివాసులకు కేటాయించడం జరిగింది. కేటాయించడానికి కూడా ఆదివాసీ పోరాటాలని కూడా పోరాటాన్ని గుర్తించినాయి. కానీ ఆదివాసీ పోరాటాన్ని గుర్తిస్తున్నాయి, కానీ ఆదివాసులు దేనికోసం పోరాటం చేస్తున్నారు వాళ్ళ చట్టాలను మాత్రం ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఇప్పటికైనా ఖచ్చితంగా ఆదివాసులు ఆనాడు పోరాటం చేసినారు, ఈనాడు కూడా అదే సమస్యల మీద పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయాలని ఆదివాసీ తరపున ఈ ప్రభుత్వాన్ని, అదే రకంగా నాయకులను నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ దండారోల అమరుల కుటుంబాలను ఆదుకుంటామని చెప్పింది. మొన్న రేవంత్ రెడ్డి ఫిబ్రవరి 2న పర్యటించి వాళ్ళని ఆదుకునే ప్రయత్నాలు చేశారు. అది దీంట్లో నిజం కాదంటారా?
అంటే అది కేవలం గాలికి పోయే మాటలు మాట్లాడడం జరుగుతుంది తప్ప దాన్ని పరిష్కారం చేయడానికి ఆలోచించడం లేదు.